తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ప్రస్తుతం రీల్స్ చేయడం ట్రెండ్గా మారింది. సోషల్ మీడియాలో లైకుల కోసం కొందరు, ఫేమస్ కావాలని మరికొందరు రీల్స్లో విన్యాసాలు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వారి రీల్స్ పిచ్ పీక్స్కు చేరుకుంటుంది. వారు చేసే సాహసాలే వారి ప్రాణాల మీదకు తెస్తుంది. తాజాగా ఇక్కడ కూడా ఓ మహిళ రీల్స్ పిచ్చి ప్రమాదానికి దారితీస్తుంది. నీటిలో దిగి రీల్స్ చేయబోయి పట్టు తప్పి ప్రాణాలు కోల్పోయింది. యూపీలోని ఉత్తరకాశీలో Manikarnika Ghat వద్దకు ఓ మహిళ తన పిల్లలతో వచ్చింది. అలా అక్కడికి చేరుకున్న కొద్దిసేపటికే రీల్స్ చేద్దామని పిల్లలకు ఫోన్ ఇచ్చి నీటిలోకి దిగుతుంది. అలా దిగుతున్న క్రమంలో పట్టు తప్పి కాలు జారడంతో నది లోపలికి వెళ్ళింది. అయితే అప్పటికే అక్కడ నది ప్రవాహం ఎక్కువగా ఉండడంతో జారిపడిన కొద్దిసేపటికే గంగా నదిలోకి కొట్టుకుపోయి చనిపోయింది. ఇకపోతే అప్పటి వరకు తల్లితో సరదాగా గడిపిన పిల్లలు ఇక తల్లి లేదనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. తల్లి నీటి ప్రవాహానికి కొట్టుకుపోతుంటే మమ్మీ మమ్మీ అంటూ వారు పిలుపులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రీల్స్ టిక్ టాక్ చేయడం తప్పేం కాదు, కానీ అది శృతి మించనంత వరకే. ఇలా విన్యాసాలు చేస్తూ ప్రమాదకర ఘటనా స్థలంలో రీల్స్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు రీల్స్ మోజులో హద్దులు దాటే వారికి ఓ గుణపాఠం కావాలి. ఇప్పటికైనా రీల్స్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చెయ్యండి. మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తుందంటూ ఈ వీడియో చూసిన కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.